Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. అనుకోని పరిచయం సీజన్ టూ, రాకీ జస్వికల హాట్ టచింగ్ లవ్ స్టోరీ భాగం పంతొమ్మిది. ఎర్రబడ్డ కళ్ళతో సూటిగా ఆమె కళ్ళల్లోకి చూసిన అతడు, నో, నెవర్, అలాంటి పని ఈ రాకీ ఎప్పుడూ చెయ్యడు బేస్ వాయిస్తో అన్నాడు. అంతకంతకీ ఆమె గొంతు మీద అతని చేతిపట్టు బిగుస్తూ ఉంటే ఊపిరి సలపక ఆమె గుడ్లు తేలేసింది. నువ్వింకోసారి నా ఈగోని టచ్ చేయాలని చూడకు, నా చేతిలో చస్తావ్. ఒక్క మాట మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడు కోపంతో అన్న అతడు తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. ఆమె దగ్గుతూ ఊపిరి పీల్చుకుంది. ఆమె మెడ కందిపోగా అతని చేతి ఆనవాళ్లు ఆమె గొంతు మీద నిలిచాయి. ఆమె గొంతు నొప్పి గురించి పట్టించుకోలేదు అతడు. అతని మాటల్లోని అర్థమేమిటో బోధపడక ఆలోచనలో పడింది జస్వి. ఆమెను అక్కడే వదిలేసి రాకీ వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది. తల తిప్పి ఆమెను చురుగ్గా చూశాడు. అతని చూపుకి దడుచుకొని అతని చేతిని వదిలేసింది. ఆ చెప్పేదేదో కాస్త స్పష్టంగా చెప్పి వెళ్ళండి. ఇలా చెప్తే నాకెలా అర్థమవుతుంది నంగిగా అంది జస్విక. నీకు చెప్పనా? చెప్పినా కూడా అర్థం కాదు వెటకారంగా అన్న అతడు ఇలా రా ఆమె చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకొని వచ్చాడు. ల్యాప్టాప్లో ఒక ఫోల్డర్ ఓపెన్ చేసి ఇది చూస్తే నీకు నేనెందుకు చేస్తున్నానో తెలుస్తుంది. అంతేకాదు నీ మైండ్ దొబ్బిందేమో అది కూడా సెట్ అవుతుంది అన్న అతడు ఆ ల్యాప్టాప్ని ఆమె చేతిలో పెట్టి అక్కడి నుండి బార్ రూమ్కి వెళ్ళాడు. అతడు వెళ్లే వరకు అతన్నే చూస్తూ ఉన్న ఆమె అతడు వెళ్ళగానే తన చూపుల్ని ల్యాప్టాప్ మీద నిలిపింది. అంతే, ఆమె ఒక్కసారిగా అవాక్కైంది. ఆ ఫోల్డర్ తన పేరుతో ఉండడమే కాకుండా అక్కడ ఉన్న ఫోటో కూడా జతచేసి ఉంది. ఆమెకు కాసేపు బుర్ర పనిచెయ్యలేదు. మంచం మీద కూర్చొని ల్యాప్టాప్ని ఒళ్ళో పెట్టుకుంది. ఒక్కొక్క ఫోల్డర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఆమెకు మతిపోయింది. ఇదంతా నేనెప్పుడు చేశాను? ఆమెకేమీ అర్థం కాలేదు. అతన్ని అడగాలని చూసింది. అతడేమో డ్రింక్ చేస్తూ ఉన్నాడు. ఈ సమయంలో కదిలించాలా వద్దా మల్లగుల్లాలు పడింది. అడక్కపోతే ఎలా తెలుస్తుంది? ఆయన ఏమైనా అనుకుని నేను మాత్రం అడిగేస్తాను అనుకున్న జస్వి అతడు ఉన్న గది దగ్గరికి వచ్చింది. తలుపు లోపల నుండి గొల్లెం వేయనట్టు తెలుస్తుంటే చిన్నగా తలుపు నెట్టింది. అది చిన్నగా శబ్దం చేస్తూ తెరుచుకుంది. ఆ కొద్దిపాటి శబ్దానికి అతడు తల తిప్పగానే ఆమె అతన్ని బెరుగ్గా చూసింది. వచ్చిన జస్వి నోరు విప్పకుండానే గెట్ లాస్ట్ గంభీర స్వరంతో అన్నాడు రాకీ. ఆమె తల అడ్డంగా ఊపేస్తుంటే అతడు కోపంగా చూశాడు. ఆమె భయంతో తన చూపుల్ని పూర్తిగా నేలలోకి దించేసింది. ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఈసారి రాకీ స్వరంలో తీవ్రత మరింత పెరిగింది. ఆమె గొంతులో గుటికపడగా అదంతా నేనెప్పుడు అంటూ మిగతాది మింగేసింది జస్వి.
ఉఫ్ నోటి ద్వారా గాలిని బయటకు వదిలిన అతడు నీకు మతిమరుపు మామూలుగా లేదు ఆమెను ఎగతాళి చేశాడు. ఆమె భయపడుతూనే మూతి తిప్పుకుంది. నన్ను అడిగితే నేను చెప్పను తన యాటిట్యూడ్ చూపించిన అతడు వెళ్ళి ఆలోచించు, నీ బుర్రలో కాస్తైనా గుజ్జు ఉంటుంది కదా, దానికి పనిపెట్టు, అప్పుడు గుర్తుకు రావచ్చు పెదవి విరిచి భుజాలు కదిలించాడు. ఇక అడిగినా చెప్పడని అర్థం చేసుకున్న జస్వి తల ఆడించింది. అయితే వెళ్ళు, ఆ పనిలో ఉండు అంటూ మరో పెగ్గు తన గొంతులో పోసుకున్నాడు రాకీ. మరో పెగ్గు ప్రిపేర్ చేసుకుంటుంటే ఇక చాలు, ఇప్పటికే చాలా తాగేశారు. గుమ్మంలోనే నిలబడి ఉన్న ఆమె ఒక్క ఉదుకున అతనిని చేరి చనువుగా అతని చేతిలోని బాటిల్ లాక్కుంది. రాకీ కోపం అతని నషాలానికి అంటింది. అతని ఈగో హర్ట్ అయింది. How dare you అంటూ ఒక చేత్తో ఆమె రెక్క పట్టుకున్నాడు. మరో చేత్తో ఆమె చేతిలోని బాటిల్ లాక్కున్నాడు. అతని ఉడుము పట్టుకి ఆమె రెక్క నొప్పి పుట్టి విలవిలలాడింది. అయినా ఏమాత్రం తగ్గకుండా ఇప్పటికే ఎక్కువైంది, ఇక చాలు ఆపండి, ఈ మధ్య మీరు ఎక్కువ తాగేస్తున్నారు, ఇలా అయితే ఎలా, మీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా జస్విక అంటుంటే. Just shut up, I say just shut up ఆమె మీద పెద్ద గొంతేసుకొని అరిచాడు రాకీ. ఆమె వెన్ను జల్లుమంది. బాధతో దుఃఖం ఆమె మనసు లోతుల్లో నుండి తన్నుకొని వస్తుంటే విసురుగా తన గదికి చేరింది. తన వేదనని, కోపాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక తలుపు వేసుకొని దానికి ఆనుకొని నిలబడింది జస్వి. కళ్ళల్లోని కన్నీరు స్వేచ్ఛగా బుగ్గల మీద నుండి జారుతుంటే ఇందాక తను ల్యాప్టాప్లో చూసిన వాట్సాప్ మెసేజ్ గురించి ఆలోచనలో పడింది. ఈయనని నేను పెళ్లికి ముందు చూసింది ఎప్పుడని ఏకంగా ప్రేమిస్తున్నానని మెసేజ్ పెట్టాను. అది కూడా ఒక్కసారి కాదు, చాలాసార్లు. అంతేనా, మా ఫ్యామిలీ విషయాలు కూడా షేర్ చేశాను. ఇంకా ఈయన దగ్గర నుండి డబ్బు సహాయం కూడా తీసుకున్నాను. కానీ ఇదంతా ఎప్పుడు, ఎలా? ఆ ఆలోచనకి తల గిర్రున తిరిగినట్టు అయ్యింది జస్వికి. మంచం మీద కూలబడింది. ల్యాప్టాప్ని మరోసారి ఒడిలోకి తీసుకుంది. అందులో తను పెట్టినట్టుగా పెట్టి ఉన్న ఒక్కొక్క మెసేజ్ని చదువుతుంటే అయోమయానికి గురైంది. ఇదంతా ఎవరో కావాలని చేసినట్టు అనిపిస్తోంది. నా వెనక ఏదో పెద్ద కుట్ర జరిగింది. కానీ అలా ఎవరు చేశారు? ఆ అవసరం ఎవరికి ఉంది? అయినా నా ఫోన్ నెంబర్ వాళ్ళకి ఎలా తెలుసు? ఇలా సాగుతున్నాయి జస్విక ఆలోచనలు. కానీ వాటికి సమాధానాలు మాత్రం ఆమెకు దొరకడం లేదు. ఆలోచన భారంతో తల బరువెక్కింది. ల్యాప్టాప్ని పక్కన పడేసి మంచం మీద వాలిన ఆమె ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఉదయం ఆలస్యంగా మెలకువ వచ్చిన ఆమెకి కళ్ళు తెరవగానే తన పక్కన పడుకొని ఉన్న రాకీ కనిపించాడు. ఉలిక్కిపడ్డ ఆమె అతన్ని బెరుగ్గా చూసింది.
అతడు ఎప్పుడు వచ్చి పడుకున్నాడో తెలియదు కానీ పక్కకు తిరిగి పడుకొని ఉన్న అతడు తన రెండు మోకాళ్ల మధ్య తన రెండు చేతుల్ని పెట్టుకున్నాడు. ఎప్పుడూ తన కళ్ళకి సింహంలా కనిపించే అతడు ఇప్పుడు బుజ్జి పప్పీలా అనిపించాడు. అతడు గాఢనిద్రలో ఉన్నట్టు అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చెప్తుంటే నుదుటిపై పరుచుకున్న అతని వెంట్రుకలను సవరించాలన్న బుద్ధి పుట్టింది జస్వికి. తన చేతిని అతని తల వరకు తీసుకెళ్ళింది. ఎందుకో ఆమె ఆ పని చెయ్యకుండా వెంటనే చేతిని వెనక్కి తీసుకుంది. అతనికి నిద్ర డిస్టర్బ్ కాకుండా చిన్నగా మంచం దిగి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. ఆమె తన పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి అతడు మంచం మీద కనిపించలేదు. హుం భారంగా నిట్టూర్చి రెడీ అయ్యింది. ఆమె గదిలో నుండి బయటికి వస్తుంటే అతడు ఆమెకి ఎదురుగా వచ్చాడు. ఆమె అడుగు గుమ్మం లోపలే ఆగింది. పక్కకి తప్పుకో అన్నట్టు ఉన్నాయి అతని చూపులు. ఆమె అడ్డు తొలగగానే అతడు లోపలికి వచ్చి వాష్రూమ్కి వెళ్ళబోతూ తన ఒంటి మీద ఉన్న టీషర్ట్ తీశాడు. ఏమండీ అని ఏదో మాట్లాడబోయిన జస్వి అతను చేసిన పనికి గుటిక మింగింది. అతను ఆమెను పట్టించుకోకుండా వాష్రూమ్కి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. అతని రాక కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉంది. కాసేపటికి తలలో నుండి నీరు కారుతుంటే తువాల చుట్టుకొని వచ్చిన అతడు మరో తువాలు తీసుకొని తల తుడుచుకునే పనిలో ఉన్నాడు. అది తీసుకొని ఆమెకు అతని తల తుడవాలి అనిపించింది. కానీ వాళ్ళ మధ్య ఆ చనువు లేదని తెలిసి దీర్ఘంగా శ్వాస తీసుకొని వదిలింది జస్వి. ఆమె ఉనికిని గుర్తించనట్టు తన పని తాను చేసుకుపోతున్న అతన్ని చూస్తే ఉక్రోషం పొడుచుకొచ్చింది జస్వికి. ఎలాగైనా మాట్లాడాలి అనుకున్న ఆమె నోరు విప్పి ఏమండీ అతన్ని పిలిచింది. తల దువ్వుకుంటున్న రాకీ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో నుండి ఆమెను చూసి ఏంటని కళ్ళు ఎగరవేశాడు. అర్ధనగ్నంగా ఉన్న అతన్ని చూడ్డానికి సిగ్గుపడిన జస్వి తన చూపుల్ని నేలవాల్చింది. ఏమైనా గుర్తుకు వచ్చిందా? ఆమెతో అన్న రాకీ షర్టు వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ ఉన్నాడు. లేదని తల అడ్డంగా ఆడించింది. కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూసిన అతడు ప్యాంటు వేసుకునే పనిలో పడ్డాడు. ఇంతవరకు అతని వైపు ఉన్న ఆమె వెనక్కి తిరిగింది. ఏదైనా చెప్పాలి అనుకుంటే త్వరగా చెప్పు, అవతల నాకు పని ఉంది, వెళ్ళాలి ఆమె నాన్సడం చూసి విసుక్కున్నాడు అతడు. ఉన్నప్పుడు చెప్పడం చేత కాదు నీకు, కానీ నేను వెళ్ళాక వినలేదని మళ్ళీ నిన్నట్లా నన్నే బ్లేమ్ చేస్తావ్ పెదవి విరుపుతో అన్నాడు. చేతులు నలుపుకుంటూ బిక్కుబిక్కుమని అతన్ని చూసిన ఆమె ఆ మెసేజ్ నేను పెట్టలేదు చిన్నగా అంది. కోపంగా ఆమెను చూసిన రాకీ అసహనంతో ఉఫ్ నోటిగుండా గాలిని బయటికి వదిలాడు. తన వ్యాలెట్ తీసుకొని గదిలో నుండి బయటికి వెళ్తుంటే జస్వి అతని వెనకాల అడుగులు వేసింది. అతడు తిన్నగా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. వెనకే వచ్చిన జస్వి అతనికి టిఫిన్ పెడుతుంటే చేతులు వణికాయి.
ఒకటి వడ్డించబోయి మరొకటి వడ్డిస్తున్న ఆమె తడబాటుని గమనించిన అతడు ఆమె చేతిని గట్టిగా పట్టుకుని మనసులో ఏదైనా ఉంటే అది బయటికి చెప్పెయ్. అంతేకానీ ఇలా నసపెట్టకు గంభీర స్వరంతో అన్నాడు. ఎంత ధైర్యంగా ఉండాలి అనుకున్నా ఎందుకో అతని ముందు ఆమె బేల అవుతుంది. అది అది అని చెప్పాలని చూసింది. కానీ ఆమెకు నోటిమాట బయటికి రావడం లేదు. అతడు తినడం పక్కన పెట్టి ఆమెనే చూస్తూ ఉన్నాడు. అతని తీక్షణ చూపుకి మరింత భయపడింది జస్వి. అతని చెయ్యి టక్కున పట్టేసుకుని కళ్ళు గట్టిగా మూసి ఈరోజు నేను జాబ్కి వెళ్తాను. మీరు పర్మిషన్ ఇవ్వాలి పాఠం అప్పచెప్పినట్టు టకటకా చెప్పేసింది. ఆమె చెప్పిన విధానానికి అతనికి నవ్వొచ్చింది. అయినా కానీ అతను నవ్వలేదు. ఆమెను చూసి వెళ్ళు పొడిగా అన్నాడు. ఆ అని కళ్ళు నోరు రెండూ ఒకేసారి తెరిచింది జస్వి. అతడంత ఈజీగా ఒప్పుకుంటాడని ఆమె అనుకోలేదు. విస్మయంతో అతడిని చూస్తుంటే చెయ్యి వదిలితే తింటాను అన్నాడు. సారీ అంటూ చేతిని వెనక్కి తీసుకుంది. ఆమెను చిరాగ్గా చూసి తినడం మొదలుపెట్టాడు రాకీ. మీరు నిజంగానే నాకు వెళ్ళమని పర్మిషన్ ఇచ్చారా? నమ్మకం కుదరక మళ్ళీ అడిగింది. అతడు తల నిలువునా ఆడించాడు. ఈ ఒక్క ముక్క అడగడానికి ఉదయం నుండి తంటాలు పడిన ఆమె అతడు ఓకే చెప్పడంతో తేలికగా ఊపిరి పీల్చుకుంది. చిరునవ్వు ఆమె పెదాలను ఆశ్రయించగా టిఫిన్ తినడం మొదలుపెట్టింది జస్వి. ఓరకంట ఆమెను చూసిన అతడు సిల్లీ గర్ల్ అనుకున్నాడు. రాకీ తినేసి వెళ్తూ త్వరగా తెమిలితే డ్రాప్ చేస్తాను ఆమె మెల్లగా తినడం చూసి అన్నాడు. పర్వాలేదు, నేను వెళ్ళగలను అతనితో వెళ్ళడానికి భయపడింది జస్వి. అతడు సీరియస్గా చూసేసరికి టూ మినిట్స్ వెయిట్ చేయండి వస్తాను అంది. రాకీ విసుగ్గా చూసి వెళ్ళాడు. ఆమె గబగబా తినేసి అతడు వెళ్తుంటే వెనకాల పరిగెత్తింది. అతడు కారులో కూర్చోగానే ఆమె కూడా ఎక్కి కూర్చుంది. అడ్రస్ అన్న అతడు కారుని ముందుకు తోలాడు. ఆమె చెప్పింది. దారి పొడవునా అతడేమీ మాట్లాడలేదు. అతనిని పలకరించడానికి జస్వికి ధైర్యం చాలలేదు. ఇక మీదట పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. రోజు నేనే డ్రాప్ చేసి పికప్ చేసుకుంటాను, ఓకేనా అన్న రాకీ కారు ఆపాడు. ఆమె తల ఆడించి కారు దిగింది. అతడు కారు విండోలో దించి నీ వర్క్ అయ్యాక కాల్ చేయి, పికప్ చేసుకోవడానికి వస్తాను అతడు అనగానే జస్వి మరోసారి తల ఆడించింది. మరోసారి ఇలా చేశావంటే తల విరిచేస్తా, నోటితో చెప్పడం అలవాటు చేసుకో చిరుకోపంతో అన్న అతడు కారుని ముందుకు తోలాడు. ఉఫ్ అని నోటి నిండా గాలి వదిలిన జస్వి అతడు వెళ్ళాక కానీ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోలేకపోయింది. హమ్మయ్యా వచ్చావా, రావేమో అనుకున్నా. ఆఫీసులోకి ఎంటర్ అయిన జస్వికను చూసి రిలీఫ్గా ఫీల్ అయ్యాడు మేనేజర్. ఆమె పళ్ళికిలించి తన క్యాబిన్కి వెళ్ళింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.